ఆకర్షిస్తాం ఇక్కడికి అని చెప్పి ఇవన్నీ కూడా జరగడం చూసాం మనం. మరి ఇప్పుడు ఏ విధంగా ఉండబోతోంది ఈ దావోస్ ట్రిప్ అనేది, ఏపీకి ఎంతవరకు తోడ్పడుతుంది డెవలప్మెంట్కి అనేది?
నమస్తే మేడం, మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ కూడా కనుమ కాబట్టి మనం సంక్రాంతిలోనే ఉన్నాం, ఇంకా సంక్రాంతి దాటి వెళ్ళలేదు. అయితే మేడం, మీరు మంచి టాపిక్ తీసుకున్నారు ఈరోజు. మా కూటమి ప్రభుత్వం ఈ ఏడు నెలల కాలంలోనే దావోస్ లాంటి ప్రపంచ ప్రఖ్యాతి కలిసినటువంటి కేంద్రానికి వెళ్లకుండానే పరిశ్రమల్ని ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి కృషి చేస్తున్నాం. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు అమెరికాలో పదకొండు రోజులుండి అనేక కంపెనీలతో మాట్లాడి ఎంఓఎల్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా నిత్యం చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక పారిశ్రామికవేత్త వచ్చి కలవటం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతామని చెప్పేసి ఒప్పందాలు చేసుకోవటం మనం చూస్తా ఉన్నాం. జిందాల్ కానీ అలాగే చాలా కంపెనీలు వెళ్ళిపోయినటువంటి లీలాండ్ కూడా మళ్ళీ రాష్ట్రానికి రాబోతా ఉంది. అలాగే కావలి దగ్గర మస్తన్న గారికి తెలుసు, గతంలో పేపర్ ఫ్యాక్టరీకి పెద్ద ఎత్తున, ఎందుకంటే అక్కడ సుబాకులు బాగా ఉత్పత్తి అవుతాయి కాబట్టి ఆ ఫ్యాక్టరీకి కూడా ఒప్పందాలు జరిగినాయి. దురదృష్టవశాత్తు ఆ లీలాండ్ వెళ్ళిపోయింది, అది కూడా వెళ్ళిపోయింది, చాలా ఫ్యాక్టరీలు వెళ్ళిపోయినాయి, ఒప్పందాలు చేసుకున్నట్లు భాగంలో వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక మంచి వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకున్నారు, జరిగింది. ప్రజలు కోరుకుంటున్నటువంటి రాజధాని నిర్మాణానికి టెండర్లు కూడా ఇచ్చేశారు. రెండు మూడు సంవత్సరాల్లో రాజధాని నిర్మాణం, కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా రాజధానిలో పెట్టడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చూపిస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు స్థలాలు తీసుకుని ఉన్నారు, నలభై ఏడు కేంద్ర ప్రభుత్వ సంస్థలు. అవి కాకుండా రెండు వందల ప్రైవేట్ కంపెనీలు, గూగుల్ లాంటి సంస్థలు అమరావతిలో రాబోతా ఉన్నాయి. వీటన్నిటి వాతావరణంలో తిరిగి మళ్ళీ ఇప్పుడు టీసీఎస్ విశాఖపట్నంలో ప్రారంభమైంది, వాళ్ళకి స్థలం కేటాయించడం జరిగింది. వాళ్ళు పెద్ద ఎత్తున రతన్ టాటా చనిపోయే ముందు దానికి సంతకం చేశారు. ఆ మహానుభావుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలా. ఎంత ఇదంటే మన ఉండిలో రతన్ టాటా గారి విగ్రహాన్ని పెట్టుకున్నారు అక్కడ ప్రజలు. ముఖ్యంగా రతన్ టాటా గారు ఉండికి చేసింది లేదు, కానీ రాష్ట్రానికి ఆయన చేసినటువంటి సేవలు, దేశానికి ఆయన చేసినటువంటి సేవలు దృష్టిలో పెట్టుకుని పెద్ద విగ్రహం నారా లోకేష్ గారు దాన్ని ప్రారంభించారు. మస్తాన్ రావు కూడా తెలుసు అది. అయితే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి సామ్రాజ్యం ఉమ్మడి రాష్ట్రంలో మనం హైదరాబాద్లో ఏ రకంగా ఆయన అమెరికా ఇతర దేశాలు తిరిగి కంపెనీల్ని తీసుకొచ్చారు, అలాగే ఆ కంపెనీ ఓనర్స్ని, ఆ కంపెనీల సీఈఓల్ని హైదరాబాద్ పిలిపించి ఏ రకంగా వాళ్ళని అటాక్ చేసి ఆ కంపెనీల్ని హైదరాబాద్ తీసుకొచ్చారు. చరిత్ర ఉంది. చంద్రబాబు నాయుడు గారికి బ్రాండ్ ఇమేజ్ ఉంది. హైదరాబాద్కి ఓ బ్రాండ్ ఇమేజ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఓ బ్రాండ్ ఇమేజ్. ఇప్పుడు ఈ రాష్ట్రంలో రోడ్లు ముఖ్యంగా ఈ జనవరికల్లా ఎనభై పర్సెంట్ అయింది. ఈ రోడ్లు పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, రాకపోకలకు చాలా ఇబ్బంది పడుతున్నారంటే ఎనభై పర్సెంట్ అయింది. మిగతాయి మిగతాయి కూడా ఈ నెలాఖరికల్లా అయిపోతాయి. ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాటికి కేటా ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు కేవలం గుంతలు పూడ్చడానికి కేటాయించారు. ఇక పీపీపీ పద్ధతుల్లో పర్మనెంట్ గా రోడ్లు వేసి, ఎందుకంటే నేను రోడ్ల గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆశా గారు, ఏ పారిశ్రామికవేత్త వస్తాడు ముందు రోడ్డు రవాణా బాగుందా లేదా, ఎలక్ట్రిసిటీ బాగుందా లేదా, అలాగే విదేశాలకి ఉత్పత్తులు పంపించాలి కానీ తిరిగి రావాలన్నా సరే సముద్రానికి సంబంధించిన పోర్ట్లు ఎలా ఉన్నాయి, అలాగే రైల్వే కనెక్టివిటీ ఎలా ఉంది, విమానాశ్రయాలు ఇప్పుడు ఐదు సంవత్సరాలు పని ఆగిపోయింది భోగాపురంలో. అప్పుడు అశోక్ పతి గారు, గజపతి రాజు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి భోగాపురం విమానాశ్రయాన్ని ప్రారంభించారు. ముప్పై వేల ఎకరాలు సేకరించారు, నమ్మకంతో ప్రజలు ఇచ్చారు, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు
ఇంతకుముందు మీరు ఒక మాట చెప్పారు రఫీ గారు, స్టార్టింగ్ కదా ఎందుకు ఇంటరాప్ట్ చేయడం అని చెప్పి మాట్లాడలేదు. లోకేష్ వెళ్ళారు, ఎస్ అమెరికా ట్రిప్కి వెళ్ళారు, ఎంఓఎల్ చేసుకున్నారన్నారు.
చెప్పండి,
ఎంతవరకు పెట్టుబడులు వచ్చాయి ఏ సంస్థ నుంచి ఒకసారి?
అదే ఇప్పుడు వాళ్ళందరూ వస్తున్నారండి, వచ్చి వాళ్ళ స్థలాలు ఏ ఏరియాలో ఎక్కడ పెట్టుకోవాలో ఏంటి అనేది వాళ్ళు వెరిఫై చేస్తా ఉన్నారు, వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు రోజు.
ఓకే,
కాబట్టి అవన్నీ వస్తాయి. ఆరు నెలలే కదండి అయింది, ఇల్లు వచ్చింది ఒక నెల అయింది, ఒక నెలలోనే కంపెనీ కనిపించదు కదా. మీరు నేను నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు
కంపెనీ కనిపించడం కాదు, ఎంఓయూలు చేసుకున్నాయని వస్తాయనేది కాదు కదా. గతంలో ఎంఓయూలు చేసుకున్నప్పుడు మీరు చేసిన కామెంట్సే కదా.
ఎంఓ ఎంఓఏ గతంలో చేసుకున్నా సరే ల్యాండ్ అయినాయి, అవి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు చేసిన ఎంఓఏలు
అదే అంటున్నాము, ఎంఓయూలు చేసుకున్నటువంటి కంపెనీలే వెళ్ళిపోయినప్పుడు వస్తాయనేది ఎక్కడ షూరిటీ అని.
నేను నేను మీకు ఇంకో ఐదు న్యూస్లో అదే నేను ఇంకో iNews debate లో లోకేష్ గారు అమెరికా వెళ్ళి ఎంఓఏలు చేసుకున్నటువంటి కంపెనీలు ఈ ఈ పదమూడు జిల్లాలు, ఉమ్మడి పదమూడు జిల్లాలో ఎక్కడెక్కడ ఏది పెట్టారనేది మీకు ఒక లిస్ట్ తో పాటు చూపిస్తా.
ఓకే,
ఎందుకంటే మేము ఊరికనే పబ్లిసిటీ కోసం చేసిన విషయం కాదు. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ కనెక్ట్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. వచ్చే సంవత్సరమే కంప్లీట్ అవుద్ది అంటున్నారు, ఇరవై ఆరుకెల్లా అవుద్ది అంటున్నారు.
ఓకే.
ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కనుక ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే ఇంకా ఏడు ఎయిర్పోర్ట్లు కడుతున్నారు, ఐదు ఆల్రెడీ ఉన్నాయి, వాటిని కూడా డెవలప్ చేస్తున్నారు. విజయవాడలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన రన్వే పనులు రన్వే పనులు ఆ సిగ్నల్స్ ఇచ్చేటువంటి ఆ నిర్మాణం కూడా చాలా వేగంగా జరుగుతూ జరుగుతూ ఉంది.
ఓకే.
ఎప్పుడైతే international connectivity, railway connectivity, ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్టు రోడ్లు, వాటర్ వాటర్ కూడా ఇప్పుడు పోలవరం కంప్లీట్ చేయబోతా ఉన్నాం.
So ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కూడా ముందుకెళ్తున్నారు కాబట్టి
ఇటు పక్కన శ్రీకాకుళం దాకా ఆ ఎడం కాలువ నుంచి వాటర్ వెళ్తాయి. విశాఖపట్నానికి తాగునీరు, అలాగే ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అవసరాలు, దారి పట్టుకున్న సాగునీరు, వ్యవసాయానికి సాగునీరు, ఇవన్నీ కూడా ఎప్పుడైతే water, current, road connectivity, bus bus connectivity, అలాగే రైల్వే కనెక్టివిటీ, అలాగే విమానాలు, ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం ఏర్పాటు చేస్తామో, రాజధాని ఏర్పాటు చేస్తామో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తారు.
ఓకే.
మాతృభూమి కోసం ఇక్కడ కంపెనీలు పెట్టే వాళ్ళ సంఖ్య కూడా పెరగబోతుంది రానున్న కాలంలో.
ఓకే. ఓకే.
రాను ఇక మన మాతృభూమిలో మనం ఇక్కడ ఏదో చేద్దాం అనేటువంటి టెండెన్సీ వచ్చింది. ఎందుకు రాను పోను రెండు రెండు లక్ష లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఓటు వేయటానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ ఆంధ్రప్రదేశ్లో మొన్న ఎన్నికల్లో.
ఓకే. ఓకే. ఎస్, అవన్నీ చూసాం ఎలక్షన్స్ టైంలో.
కాబట్టి మీరు చూశారు కదా ఎంతమంది
అంతంత టికెట్లు పెట్టుకొచ్చిన వాళ్ళందరూ కూడా పరిశ్రమలు పెడతారని కాదు కదా, అభిమానంతో కూడా ఉంటుంటారు. ఎస్.
వాళ్ళ వాళ్ళలో ఒక టెండెన్సీ వచ్చింది. మనం సంపాదించింది ఇక్కడ అమెరికాలోనో లండన్లోనో ఎంత మనం ఆస్తులు కొంటున్నామో మన మన మాతృభూమిలో కూడా ఏదో ఒక పరిశ్రమ ప్రభుత్వానికి చేయూతనివ్వాలా, ప్రజలకు ఉపాధి కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిలిపించారో దాన్ని స్పందిస్తున్నారు.
ఓకే. ఓకే, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
నేనేమంటానంటే ఒక రెండు సంవత్సరాలు చూస్తే మీరు రెండు సంవత్సరాల్లో ఆ మార్పు, ఆ అభివృద్ధి చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ రాష్ట్రంలో.
చూద్దాం, వెయిట్ చేద్దాం.
అందులో ఎటువంటి డౌట్ లేదంటున్నా.
మీరే చెప్పారుగా మరొక డిబేట్లో మరొకసారి చర్చిద్దాం ఎంతవరకు వచ్చాయనేది.